రోజులుగా నిరసన కార్యక్రమం చేపడుతున్నటువంటి ఆర్జీయూకేటీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి. గవర్నమెంట్ దయచేసి మా రెగ్యులరైజేషన్ విజ్ఞప్తిని పరిశీలించాలి. ఈరోజు నిరసన కార్యక్రమంలో భాగంగా ఎంప్టీ చైర్స్ ఎంప్టీ ప్రామిసెస్ అనే నినాదంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టినాము. గత ప్రభుత్వం మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తా అన్నది, ఇప్పుడున్న ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. అయితే ఈ పొజిషన్లలో ఎప్పటి నుంచో మేము సర్వీసులు అందిస్తూ యూనివర్సిటీ అభివృద్ధికి, విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాట వేస్తున్నాము. అయినప్పటికీ గవర్నమెంట్స్ వాళ్ళు ఇచ్చిన ప్రామిసులని నిలబెట్టుకోవట్లేదు. దయచేసి వారిచ్చిన ప్రామిసులను నిలబెట్టుకొని ఈ ఖాళీగా ఉన్న చైర్లు ఏమంటే ఈ పొజిషన్లు మా పొజిషన్లు శాశ్వతంగా కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లని నియమించే ప్రక్రియలో భాగంగా మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి మాకు న్యాయం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆవాజ్! We demand! We demand! We want! We want!